నమస్కారం, ఏవీ టెన్ న్యూస్ ఛానల్ కి స్వాగతం.
ఐదు సంవత్సరాల లోపు పిల్లలందరికీ తల్లిదండ్రులు పోలియో చుక్కలు వేయించి పోలియో రహిత సమాజాన్ని నిర్మించాలని తుంగతుర్తి ఎమ్మెల్యే మందుల సామేల్ అన్నారు. ఆదివారం సూర్యాపేట జిల్లా తుంగతుర్తి నియోజకవర్గం తిరుమలగిరి ఎక్స్ రోడ్లో పోలియో చుక్కల కార్యక్రమాన్ని ప్రారంభించి చిన్నపిల్లలకు వైద్య సిబ్బందితో కలిసి ఆయన పోలియో చుక్కలు వేశారు.
గౌరవనీయులు స్థానిక డాక్టర్ గారు, జాతీయ పల్స్ పోలియో కార్యక్రమాన్ని ఈరోజు నాడు ఈరోజు ప్రారంభించిన తిరుమలగిరి హెడ్ క్వార్టర్లో ప్రారంభించడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా కాంగ్రెస్ పార్టీ మండల పార్టీ అధ్యక్షులు, టౌన్ అధ్యక్షులు, కౌన్సిలర్స్, అన్ని విధాల అన్ని స్థాయిల నాయకులందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ పల్స్ పోలియో కార్యక్రమం పిల్లలకు భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా, అవిటితనం రాకుండా ఈ పల్స్ పోలియో కార్యక్రమం జాతీయ స్థాయిలో జరుగుతూ ఉంది. కనుక దీని అందరూ కూడా ఇది ఏడు గంటల నుంచి మొదలు పెడితే సాయంత్రం ఏడు గంటల వరకు, ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం ఉంటుంది. కాబట్టి ఇక్కడ లంచ్ టైం కొంచెం బ్రేక్ ఉంటుంది అనుకుంటా కదా, వన్ అవర్. కనుక తల్లిదండ్రులు, సంటి పిల్లలు ఉన్న పిల్లలందరూ కూడా ఈ డ్రాప్స్ వేసేంత అవకాశం ఉన్న పిల్లలందరూ కూడా ఆ డ్రాప్స్ వేసుకొని పిల్లలు కూడా కాపాడుకోవాలి. ఎందుకంటే మనం పొరపాటున మర్చిపోతే రేపు అవుట్ వాళ్ళు అయితే మనకు చాలా ఇబ్బంది అయితే మన కళ్ళ ముందు చూస్తా ఉన్నాం. కనుక ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని ఇక్కడ ఆర్గనైజ్ చేసిన డాక్టర్ గారి బృందానికి వారందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ వస్తున్నాను.